ఒకటి, ఇది టెన్త్ బ్యాచ్ కదా, రావాలా వద్దా, ఇంటర్ చదివిన వాళ్ళని పిలిచామన్నా కూడా ఎన్ని డౌట్స్ అండి. సరే ఫైనల్లీ ఒకే ఒక ఛాన్స్ ఇస్తే వస్తా అని చెప్పింది. తనే రమణ, వెంకటరమణ. Welcome.
Hello అండి. ఆ, వేదిక మీద ఉన్న గురువులందరికీ నమస్సుమాంజలి. ఆ, ఇంటర్ నేను అంటే ఈవిడ ఈవిడెవరు అనుకున్న ఫేసెసే నాకు చాలా కనిపించాయి స్టార్టింగ్లో. ఎందుకు అంటే నేను ఓన్లీ ఇంటర్ వరకే చదివాను. ఇంటర్ వాళ్ళని పిలిస్తేనే వస్తానని వన్ ఆఫ్ the organisers సునీతని బాగా పో పోరాటం చేసా ఒక రకంగా. కొంత చాలామందిని పిలుచున్నారు కానీ మరి వాళ్ళు ఎవరు రాలేదు. బట్ ఇక్కడ ఉన్న అమ్మాయిలందరూ సెవెంత్ టు ఇంటర్ చదివారో ఎయిత్ టు ఇంటర్ చదివారో కానీ అమ్మాయిలందరూ తెలుసు. బట్ అబ్బాయిలు నాకు ఒక సురేందర్, గుర్రం రామారావు, ఆ, కొంతమంది తెలుసు. తెలిస్ గుర్తులేరు సార్ నాకు చాలామంది. ఆ, సంగమేశ్వరరావు సార్ని అయితే ఇదే మొదటిసారి. భద్రయ్య గారిని, దామా సార్ని ఖమ్మంలో ఉండడం వల్ల నేను అప్పుడప్పుడు చూడగలుగుతున్నా, అదృష్టం కలుగుతుంది. I'm very happy to see here Ram Narsaiah గారు. చాలా చాలా ఆనందంగా ఉంది. సంగమేశ్వరరావు గారిని, సార్ని ఆ, చాలా కాలం తర్వాత చూసా. కృష్ణారావు గారు మధ్యలో ఆ, కనిపించారు. ఈ సార్ నాకు మ్, బోధించలేదు కానీ తెలుసు. ఇంకా ఇక్కడ సార్ మ్, బోనాల సార్ ఉన్నారు కదా, ప్రొఫెషన్ పరంగా సేమ్ అవ్వడం వల్ల సార్ నాకు తెలుసు. ఇంకా పర్సనల్గా వస్తే ఫ్రె- మీ అందరికీ హాయ్, సార్లందరికీ మరొకసారి నమస్కారం. నేను నా పేరు వెంకటరమణ కావూరి. నా పేరుతో నేను కొంచెం ఫేమస్. అంటే జనరల్లీ అది అబ్బాయిల అబ్బాయిల పేరు అని చెప్పి నేను ఏ అప్లికేషన్ పెట్టినా ఎక్కడికి వెళ్ళినా అదో రకంగా చూసేవాళ్ళు. అలా నాకు ఒక ప్రత్యేక గుర్తింపునిచ్చారు మా అమ్మా నాన్నలు ఆ పేరు పెట్టి, వాళ్ళకి కృతజ్ఞతలు. అండ్ అది దేవుడి పేరు కదా, I respect my name and I love my name. తర్వాత మా మా మాది కొణిజర్ల. కొణిజర్ల వరకు టెన్త్లో చదువున్నాను, టెన్త్ వరకు కొణిజర్ల చదువున్నాను. ఆనందంలోనో కన్ఫ్యూజన్లోనో తప్పులు పోతున్నాయి, పర్వాలేదు. ఆ టెన్త్ వరకు నేను వన్ ఆఫ్ the toppers అనమాట. ఇంటర్మీడియట్కి ప్రగతికి వచ్చేసరికి నాకు అసలు ఏం చెప్తున్నారు వీళ్ళు, వీళ్ళు ఏంటి అని భయం వేసేది. అదొకటి. నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ ఇంటర్కి ఖమ్మం వస్తే నేను కొణిజ నేను వైరా పోవడం ఏంటి అనే ఒక ఫీలింగ్ ఉండేది. తర్వాత నాకెవరు తెలిసి లేరు, కొత్త నాకు. అదే నాకు పెద్ద గొప్ప ప్రపంచంలా అనిపించేది, భయపెట్టింది కూడా నన్ను. అలా నేను ఫస్ట్ ఇయర్లో సరిగ్గా కాలేజ్కి రాలేదు సార్. నేను ఎవరో కూడా లెక్చరర్స్ తెలీదు. బట్ సెకండ్ ఇయర్లో బుద్ధి తెచ్చుకుని ఇంకా తప్పదురా బాబు ఇక్కడే చదవాలి అనుకుని ఆ, చదువుకున్నాను. సెల్ఫ్ ఎన్లైట్మెంట్ అని చెప్పలేను కానీ నాకు రామ్ నర్సయ్య గారిని ఎప్పుడూ గుర్తు చేసుకుంటాను. నాలో ఎన్లైట్ నా నాలో ఉన్న ఏమంటారు క్యాపబిలిటీనో సార్ ట్రస్టో ఏదో తెలియదు కానీ నన్ను చాలా మోటివేట్ చేశారు ఇంటర్ సెకండ్ ఇయర్లో. తర్వాత టీటీసీ ఒకటి ఉంటుందని అవన్నీ కూడా నాకు సార్ ద్వారానే తెలిసాయి. సార్ ఎప్పుడు చెప్తుండేవాళ్ళు మాకు హెచ్ అంటే ఏంటి, అది హైడ్రోజన్ అంటే హెచ్ రాయాలా హెచ్ టూ రాయాలా అని. నాకు తెలియని స్టేజ్ నుంచి నేను ఇలా వచ్చానమ్మా, అందరూ కూడా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోగలరు వాళ్ళు అని చెప్పేవాళ్ళు. నేను కూడా అదే స్టేజ్ నుంచి మా పిల్లలు ఇప్పుడు ఇంటర్ చదువుతున్నా కెమిస్ట్రీలో ఏమైనా ఆర్గానిక్ కెమిస్ట్రీలో డౌట్స్ ఉంటే చిన్న చిన్నవి క్లారిఫై కలిగే స్టేజ్లో ఉన్నాను. దానికి చాలా థ్యాంక్ఫుల్. మా మా వాడికైతే సార్ బాగా తెలుసు, వాడికి కూడా కెమిస్ట్రీ అంటే బాగా ఇష్టము. ఇంకా ఫిజిక్స్ సార్ అయితే స్పీడ్ స్పీడ్గా చెప్పేవాళ్ళు. మన భద్రయ్య గారు అయితే నాకు బాగా భయం వేసేది, సార్ స్పీడ్ని నేను రీచ్ అవ్వలేకనో ఏమో తెలియదు. ఇంగ్లీష్ అంటే మాకు దామా సార్ టానిక్ రైటర్సే గుర్తొస్తుంది. అంటే మా టాలెంట్ని ఇంకా వీళ్ళు ఎట్లాగా పాస్ కావాలని చెప్పి గైడ్లో రాయించేవాళ్ళు, గైడ్ చాప్టర్స్ అవి ఎస్ఏ రైటింగ్స్ అవి రాయించేవాళ్ళు. ఏంటివి ప్యాసేజెస్, స్టోరీస్ స్టోరీస్ రాయించి ఫోర్ మిస్టేక్స్ అయితే ఒక దెబ్బ. అట్లా నా గుర్రం రామారావు, దామ వెంకటేశ్వరరావు గారు బాగా గుర్తుంటారు. ఎలా అంటే సారో అనేది ఒక ఎస్ఓఆర్ఆర్ఓడబ్ల్యూకి నేను ఎస్ఏఆర్ఆర్ఓడబ్ల్యూ రాసా, అదే స్పెల్లింగ్ ఆ స్టోరీలో నాలుగు సార్లు వచ్చింది, అదే మిస్టేక్ నేను నాలుగు సార్లు రాసా. సో దాన్ని సార్ ఒక్క ఒక్కరి మిస్టేక్గా కన్సిడర్ చేయండి అంటే నో నో అన్నారు, పీకారు. నేను అదొకటి బాగా గుర్తుపెట్టుకుంటా. తర్వాత రామారావు చేసింది రామారావు కాబట్టి రామారావు నేను ఎప్పుడు మర్చిపోను. అంటే అది మొదలుపెట్టినప్పుడు అనుకున్నా అసలు ఒక్కసారి కూడా దెబ్బలు తినకూడదు ఇంగ్లీష్లో అనుకున్నాను అనమాట. సో అలాంటి మెమరీస్ చాలా ఉన్నాయి సార్. బట్ నాకు కొంచెమే టైం ఇచ్చారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. మా పర్సనల్గా మా వారు జయరామ్, తనది మణుగూరు, స్కూల్ అసిస్టెంట్ ఆర్ట్స్గా పనిచేస్తున్నారు. నేను ఇప్పుడు ఎస్జిటి ఇక్కడ ఖమ్మం లోకల్ టేకులపల్లిలో పనిచేస్తున్నా. ఇద్దరు పిల్లలు, బాబు ఎల్పియు పంజాబ్లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, పాప ఇంటర్ సెకండ్ ఇయర్ న్యూ విజన్లో చదువుతుంది. నాకు నాకు చిన్నప్పటి నుంచి ఉన్న గురువులు చాలా నేర్పించారు. నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నా, నేర్చుకుంటూనే ఉంటాను. నన్ను ఇన్స్పైర్ చేసిన, నన్ను ఈ ఈ స్థితిలో నిలిపిన అందరికీ కూడా many thanks sir. Thank you, thank you for this opportunity.
Thank you, thank you, thank you Ramana.